నమస్తే అండి. టీడీపీ ఎమ్మెల్యే రాసలీలలు ఎన్నికల ప్రచారానికై వెళ్ళింది టీడీపీ మీద అభిమానంతో, తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో వెళితే తనని చెల్లి చెల్లి అంటూ లోబరుచుకుంటూ బెదిరింపులకు పా పాల్పడుతూ లొంగ తీసుకుని వంచేశాడు. ఇంకా అది చాలక ఆమెను ఇంకా బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నాడు. ఆమె ఏం చేయాలో తెలియక భయంతో భీతితో ఇంకెవరికి ఎక్కడికక్కడ చెప్తున్నా కానీ ఎవరు కూడా పట్టించుకోవటం లేదంట. రెండు మాసాల నుంచి కూడా అయితే పట్టించుకోకపోతే ఎక్కడ చెప్పాలో తెలియక మీడియా ముందుకు వచ్చి ఆమె ఇప్పుడు ఆ వేదన, ఆ రోదన ఏ విధంగా చెప్తుందనేది మనం అందరం కూడా చూద్దాం.
తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే సార్ ఆదిమూలం గారు. అతను అతను గత మూడు నెలలుగా నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నా మొబైల్ నెంబర్ తీసుకుని నాకు కాల్స్ చేస్తూ, నువ్వు నాకు లొంగవలసిందేను, లేదంటే మీ ఫ్యామిలీని మీ పిల్లల్ని అందరినీ నేను హత్య చేస్తానని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసేవాడు. నేను ఎవరికి చెప్పుకోలేక నేను వెళ్ళి అతనికి లొంగడం జరిగింది. ఇదే ఆస్కారంగా తీసుకుని ఆయన పదే పదే నన్ను రమ్మని చెప్పి పిలిచేవాడు. సరే, ఇవన్నీ నేను ఎవరికి చెప్పుకోలేక చాలా బాధపడేదాన్ని. నైట్ టైంలో ఒకటి పన్నెండు గంటలకు కూడా నాకు కాల్ చేసే వ్యక్తి. ఇది గమనించిన నా భర్త గారు ఓ రోజు చూసి నన్ను చాలా బాధ పెట్టి నా మొబైల్తో సహా అన్ని ఇంచేసి నన్ను చాలా బాధ పెట్టాడు. డివోర్స్ దాకా వెళ్ళింది. మళ్ళీ నా భర్త గారు నన్ను ఇలా ఈ కామాంధుడి దగ్గర నుంచి చాలామంది అమ్మాయిలు బలైపోతున్నారని నన్ను కాపాడు కొరకు మరియు సత్యవేడు నియోజకవర్గ ప్రజల్ని మహిళలను కాపాడుట కొరకు మేమిద్దరం కలిసి డిసైడ్ తీసుకొని పెన్ కెమెరా ద్వారా అతని రాసనీలల్ని రికార్డ్ చేసి బాబు గారికి తెలిపి, ఇలాంటి ఎమ్మెల్యే గారు ఇకపై మన తెలుగుదేశం పార్టీలో ఉండకూడదని చెప్పి మేము దాన్ని రికార్డ్ చేయడం జరిగింది.
అయితే ఆ విధంగా చూడండి, వెళ్ళి ఆవిడ కంప్లైంట్ చేసినా కానీ ఇంత ఘోరమైనటువంటి విధంగా ఆయన ఎమ్మెల్యేగా కాబట్టి ఆయన ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఎవరు ఏమి చేయలేకపోతున్నాము, అందుకే మీడియా ముందుకు వచ్చాను. నా భర్తకి నాకు కూడా డైవర్స్ అయ్యే వరకు కూడా వచ్చింది పొజిషను. అయితే నా బాధను ఆయన తెలుసుకొని ఇట్లాగా నాలాగే ఎంతమంది రో బాధపడుతున్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన మనం ఒక త్రోవ చూపించాలన్న ఉద్దేశం మీద ఒక పెన్ కెమెరా పెట్టి ఆయన తాలూకా రాసలీలను బయటికి తీసుకొచ్చాము అని ఆమె చెప్పుకుంటుంది. ఇది ఇంతకు ముందు ఎక్కడైనా చెప్పలేదా అని అంటే ఆల్రెడీగా చెప్పినా కానీ దాని మీద ఇక్కడ ఎక్కడ ప్రయోజనం లేకపోయింది. కాబట్టి బాబు గారికి ఈ మీడియా ఉద్దేశంగా చెప్తున్నాము, ఇట్లాంటి ఎమ్మెల్యేలు ఉంటే మనకి ఆ పార్టీకి, మాకు అందరికీ కూడా పార్టీ అంటే అభిమానము, అట్లాంటి పార్టీకి కూడా చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి వాటిని కంట్రోల్ చేసేటటువంటి విధంగా చేయాలి అని చెప్పి బాబు గారికి తెలియజేసుకున్నాము అని చెప్పి. చూడండి ఎంత ఘోరంగా ఆయన వంచించి, ఇంకా ఒక్క ఈమెనే కాదు, రోజు ఒక ఆమెతో ఆయన ఆ తిరుపతి ఆ సంబంధించినటువంటి అక్కడ ఆ లాడ్జీలో ఒక రూమ్ తీసుకొని ఇట్లాగా ఆయన రకరకాలైనటువంటి విధంగా ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి.
చేశారు నాయుడుకు.
ఇంకా
ఆ తర్వాత ఏదైనా యాక్షన్ ఉందా మళ్ళీ మీరు?
ఇంకా ఆ తర్వాత ఏమైనా అంటే ఎలాగ ఉందంటే చూడండి.
మేమైతే పార్టీకి పంపామండి, మాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. సో మళ్ళీ మా మాకు బ్లాక్మెయిల్స్ ఎక్కువయ్యాయి. మమ్మల్ని రక్షించ కొరకు మేము ఇక్కడికి వచ్చి రావడం జరిగిందండి.
కాబట్టి ఇంకా ఇంకా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇంకా బ్లాక్మెయిల్ చేసిపోయిన ఇంతటితో ఆగటం లేదు. కాబట్టి వాళ్ళని వాళ్ళని రక్షించుకోవడం కోసం, వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవడం కోసం ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి తెలియజేసుకుంటున్నారు బాబు గారికి వాళ్ళ ఆవేదన, వాళ్ళ రోదన్ని. కాబట్టి ఈ విధంగా మరి ఒక పార్టీలోకి వచ్చాం, అధికారంలోనికి వచ్చాం, ఒక పదవిలో ఉన్నాం అంటే ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే పరిస్థితి ఏంటి, ఇంకా ప్రజాస్వామ్యం ఏంటి, వీళ్ళు ప్రజాస్వామ్య నాయకులు ఎలా అవుతారు అన్నటువంటిది ఇప్పుడు అందరిలో కూడా జనంలో నానుతున్నటువంటి విషయము, అందరూ కూడా అనుకుంటున్నటువంటి విషయము. కాబట్టి దీనిపైన ఏ విధమైనటువంటి నిర్ణయం చేస్తారో బాబు గారు చూడాలి మరి. నమస్తే. దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.